హలో అందరికీ, welcome back to our channel It's Me Riya. ఈరోజైతే నేను నా సి సెక్షన్ అయ్యి సిక్స్ మంత్స్ అయితే కంప్లీట్ అయింది. నేనైతే ఇప్పటి నుండి డైట్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే డైట్ అంటే ఎక్సర్సైజ్లు, ఫుడ్ ఫుడ్లో చేంజెస్ అట్లాంటివి అయితే అస్సలు కాదండి. న్యాచురల్గా ఓన్లీ మార్నింగ్ detox వాటర్తో నా వెయిట్ లాస్ జర్నీని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది నా ఓన్ రెసిపీ అయితే అస్సలు కాదు, నేను కూడా వేరే వాళ్ళ దగ్గర చూసి ట్రై చేస్తున్నాను. అయితే ఏమైందంటే థర్డ్ డెలివరీకి నేను ఆటోమేటిక్గా సెవె సెవెంత్ మంత్ అయిపోయి ఎయిత్ మంత్ ఎంటర్ అవ్వగానే నేను ఎయిటీ వన్ కేజెస్ అయితే అయ్యాను అనమాట. సో చాలా వెయిట్ అయితే పెరిగిపోయాను. ఇంక అప్పటి నుండి నాకు డెలివరీ అయిన తర్వాత కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అట్లా సెవెంటీకి అయితే వచ్చేసిన. ఇంకా కూడా నేను నా వెయిట్ని ఇంకొక సెవెన్ కేజెస్ అట్లా లేదంటే ఒక టెన్ కేజెస్ అట్లా తగ్గించుకుందాం అనుకుంటున్నాను. మరీ అంత ఓవర్ వెయిట్ తగ్గించుకోకపోయినా కూడా ఈ detox వాటర్కి ఎంత వెయిట్ అయితే వన్ మంత్లో ఎంత తగ్గుతాను అనేసి నేను మీతో ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను. సి సెక్షన్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ డైట్ని, అంటే ఎట్లాంటి డైట్ లేకుండా ఈ detox వాటర్ని మార్నింగ్ ఒకసారి నైట్ ఒకసారి తాగితే మంచి రిజల్ట్స్ అయితే ఉంటుందంట. మరి నేను కూడా ట్రై చేసి నాకైతే ఎట్లా వెయిట్ లాస్ అయ్యింది ఏంటి అనేది నేను షార్ట్ వీడియోస్లో మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. ముందుగా వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము. నేను ఇంకా నా baby boy baby girl scan reports అన్నింటినీ కూడా ఎవరికైనా యూజ్ అవుతుంది కదా ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళకనేసి లాంగ్ వీడియోస్ చాలానే పెట్టాను. మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి ఒకసారి చూడండి. నేనైతే ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తాను మీకు. నేనైతే ఇక్కడ ఫస్ట్ జీలకర్రను తీసుకున్నాను. మీ అందరికీ తెలుసు, ఇది అన్నీ ఇంట్లోనే అవైలబుల్గా ఉంటుంది. ఇది జీలకర్ర, తర్వాత ఇది వచ్చేసి వాము అండి, ఓమా అని కూడా అంటారు తెలంగాణలో అయితే వాము. ఇది ఇంకా వచ్చేసి సోంపు. సోంపు కూడా అందరికీ తెలిసే ఉంటుంది, సోంపు అనమాట. నేను సబ్ టైటిల్ టెక్స్ట్ కూడా ఇట్లా ఇస్తాను అనమాట, నేమ్స్ హింద్ ఒకసారి ఏంటి తెలుగులో ఇంగ్లీష్లో అన్నీ కూడా. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ని నేనైతే మామూలుగా డ్రై రోస్ట్ చేసేసుకొని మిక్సీ చేసేసుకొని ఎట్లా తాగాలి అనేసి మీకు ఇప్పుడే షేర్ చేసుకుంటాను. అయితే మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారా అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నాలాగా సి సెక్షన్ అయినాక ఎంత బరువు పెరిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అయ్యి వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అందినట్లు ఉంటుంది. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. అవును, ఇంకా నేను ఇక్కడ మీకు నల్ల జీలకర్ర అన్ని చూపించలేదు, నా దగ్గర అవైలబుల్గా లేదు. సో నేనైతే నల్ల జీలకర్ర చూపించలేదు, నా దగ్గర ఉన్న త్రీ ఇంగ్రీడియంట్స్ మాత్రమే చూపించాను. అదొకటి జీలకర్ర, వాము, సోంపు అనమాట. ఈ మూడు వీటితో ఎలా చేసుకోవాలో చూద్దాము. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
ముందుగా ప్యాన్ అయితే పెట్టేసుకున్న తర్వాత ఇందులోకి మనం తీసుకున్న ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ని వేసి కొంచెం అట్లా రోస్ట్ చేసుకోవాలి. బాగా మాడిపోకుండా జస్ట్ అట్లా వేడిగా అయితే సరిపోతుంది. వాము, జీలకర్ర, సోంపును వేసి మంచిగా డ్రై రోస్ట్ లాగా చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ ప్యాన్ తీసుకున్నాను కదా, మీరు ఏదైనా వాడుకోవచ్చు. ఇలా అయితే ఈజీగా స్ప్రెడ్ చేసుకోవచ్చు కదా అనేసి ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా మామూలు హీట్లోనే వెయిట్ చేసుకుంటాం కాబట్టి నేనైతే హ్యాండ్తోనే ఇట్లా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇది మంచిగా లోపల దాకా ఇట్లా వేగితే మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు మనం తీసేసి మిక్సీలో వేసేసుకోవాలి. చాలామంది అనుకుంటారు ఇట్లాంటివి తాగడం వల్ల మనకి ఏమైనా యూజ్ ఉంటుందా అనేసి. ఖచ్చితంగా యూజ్ ఉంటుందండి. నేను నా నెక్స్ట్ వీడియో షేర్ చేసుకుంటాను.
చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం ఇవి డ్రై రోస్ట్ అయితే చేసుకున్నాము. ఇవన్నిటిని కూడా మనము మామూలుగా ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను అనమాట. మామూలుగా ఫీడింగ్ మదర్కి ఏంటంటే డైట్ చేయలేము, చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళకు మంచి ఇది రెసిపీ అనమాట. సో నేనైతే ట్రై చేసి రిజల్ట్స్ ఎట్లుంటుందో మీకు ఖచ్చితంగా వీక్లీ ఒకసారి చే చేంజెస్ ఏమైనా ఉన్నాయనేసి షేర్ చేసుకుంటాను. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. ఇప్పుడైతే ఇవన్నిటిని మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇప్పుడైతే మిక్సీ చేసేసుకున్నాను. ఇప్పుడు ఎట్లుందో ఒకసారి మీకు చూపిస్తాను. మామూలుగా మరీ ఫైన్ పౌడర్గా చేసుకోవాల్సిన అవసరం లేదు, ఓన్లీ ఇలా బరకగా చేసేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఇలా చేసుకున్న దాన్ని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో అంటే చాలా సింపుల్. హాట్ వాటర్ని తీసుకొని ఒక స్పూన్ ఇది మిక్స్ చేసేసుకొని తాగడమే. ఎట్లనే చూద్దాము. చూస్తున్నారు కదా, వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయి. వాటర్ కొంచెం గోరువెచ్చగా ఉన్నా పర్లేదు, కొంచెం హీట్ అయినా పర్వాలేదు. నేనైతే ఇక్కడ మామూలుగా మీకు చూపించడం కోసం గోరువెచ్చగా అయితే చేశాను. ఇప్పుడు వీటిని గ్లాస్లోకి వేసేసుకుందాము. ఏ గ్లాస్లో అయితే మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ గ్లాస్లోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఏదైతే మనము ఈ పౌడర్ ఉందో ఫుల్ హాఫ్ స్పూన్, ఒక ఫుల్ స్పూన్ని మంచిగా ఇందులోకి వేసేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం వేడిగా ఉంది గ్లాసు. డైలీ మార్నింగ్ ఒకసారి, అంటే బిఫోర్ బ్రేక్ఫాస్ట్, ఇంకా నైటు డిన్నర్ తర్వాత పడుకునే ముందు అనమాట. స్కిప్ చేయకుండా ఖచ్చితంగా ఒక కంటిన్యూస్గా వన్ వీక్ ట్రై చేసిన తర్వాత రిజల్ట్స్ అయితే చూడాలి. హోమ్ రెమెడీస్ కాబట్టి కొంచెం లేట్గా రిజల్ట్స్ అయితే ఉంటుంది, పర్వాలేదు. ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా న్యాచురల్గా అవ్వడం అంటే మంచిదే కదా. సో నేనైతే ఎక్కువ ఇట్లాంటివే ట్రై చేస్తూ ఉంటాను ఇంట్లో. ఇంకా నా నెక్స్ట్ వీడియో ఏంటంటే స్కిన్ అయితే నాది బ్లాక్ ఎక్కువగా అయిపోయిందనమాట. స్కిన్ బాగా నెక్ దగ్గర కానీ, అండర్ ఆర్మ్స్ కానీ, ఫేస్ కానీ బాగా బ్లాక్ అయిపోయింది. వాటికి కూడా హోమ్ రెమెడీ కూడా నేను న్యాచురల్గా ఎట్లా చేసుకోవాలి అనేసి నేను చెప్తాను. మీరు నా ఛానల్ని ఫాలో అవుతుంటే మీకు తెలుస్తూ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు దీన్ని తాగేసి చూద్దాము ఎట్లా ఉంటుందో ఒకసారి. బాగా అది వామేసాం కాబట్టి కొంచెం కారంగా అట్లా ఉంటుంది. హనీ కూడా కలుపుకోవచ్చు. నా నేనైతే ఇట్లనే తాగేస్తున్నా, వాళ్ళు డైరెక్ట్ ఇట్లనే తాగేసారు. ఇంకెట్లుంది ఏంటి ఇది అనేసి మీకు చెప్తాను. కొంచెం వేడిగా ఉంది బాగా. పర్వాలేదు, బాగానే ఉంది. టేస్ట్ ఇష్టం లేని వాళ్ళు కొంచెం హనీ వేసుకుంటే సరిపోతుంది.